Audio Jungle.
Hi hello welcome to my channel. ఈరోజు మన రెసిపీ పాయ. దానికి కావాల్సిన ఇక్కడ నేను నాలుగు కాలు ముక్కలను తీసుకొని పసుపుతో కడిగి పక్కకు పెట్టేసుకున్నా. ఇక్కడ కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టేసుకోవాలి. మూడు పావుల నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇక్కడ నేను చూపించిన మసాలాలు వేసేసుకోవాలి. వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక కొద్దిగా ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక అందులోనే కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా కలుపుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాళ్ళని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికినాక మూత తీసి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి బాగా కలుపుకొని అందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక నేనైతే ఇక్కడ పది విజిల్ దాకా పెట్టాను. ఎందుకంటే మె ముక్కలు అనేవి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకొని మూత తీసుకుంటే ఇలా ఉంటుంది. దీంట్లో లాస్ట్గా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. వేసుకుంటే సరి, ఎంతో టేస్టీ అయిన పాయ అనేది రెడీ అవుతుంది. ఇది హెల్త్కి చాలా మంచిది, కాళ్ళకి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe. Thank you for watching.